పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. భక్తుల బ్రోచే ఘనుడయ్యా, బాధలు తీర్చగ భువిపై నడువయ్యా. భక్తుల బ్రోచే ఘనుడయ్యా, బాధలు తీర్చగ భువిపై నడువయ్యా. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. సంజీవని తెచ్చి లక్ష్మణ ప్రభువుని కాపాడి, వానరమూకతో సేతువునే నిర్మించి. సంజీవని తెచ్చి లక్ష్మణ ప్రభువుని కాపాడి, వానరమూకతో సేతువునే నిర్మించి. ఆకాశ మార్గమున నీ పయనములు, ఆకాశ మార్గమున నీ పయనములు, జై జై హనుమా అంటూ పిలిచిన భక్తులు, జై జై హనుమా అంటూ పిలిచిన భక్తులు. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. నీ గానములు భక్తితో పాడంగ మేము నిలిచితిమి నీ సన్నిధిలో ఇప్పుడు. నీ గానములు భక్తితో పాడంగ మేము నిలిచితిమి నీ సన్నిధిలో ఇప్పుడు. నీ దయ చూపి అనుమతి నివ్వుము, నీ దయ చూపి అనుమతి నివ్వుము. నీ పదముల వద్దే పడి ఉందును, నీ పదముల వద్దే పడి ఉందును. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా. భక్తుల బ్రోచే ఘనుడయ్యా, బాధలు తీర్చగ భువిపై నడువయ్యా. భక్తుల బ్రోచే ఘనుడయ్యా, బాధలు తీర్చగ భువిపై నడువయ్యా. పవన కుమార రావయ్యా, అంజని తనయుడు నీవయ్యా, అంజని తనయుడు నీవయ్యా.